నమస్కారం. నా పేరు బొబ్బిలి నిక్సన్, కొత్తకోట మండలం సిపిఎం పార్టీ కార్యదర్శి, ప్రజా పోరాటాల రథసారథి సిపిఎం. తెలంగాణ రాష్ట్రం నాలుగవ మహాసభలు జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సిపిఎం జాతీయ గుర్తింపు కలిగి నిరంతరం పేదలు, కార్మికులు, ఉద్యోగులు, కష్టజీవుల హక్కుల కోసం పోరాడుతున్న పార్టీ. ప్రజాస్వామ్యము, లౌకిక విధానము, సామాజిక న్యాయం కోసం అంకిత భావంతో ఉద్యమిస్తున్న పార్టీ సిపిఎం. తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల 25 నుండి 28 వరకు రాష్ట్ర నాలుగవ మహాసభలు జరుగుతున్నాయి. కార్మికులు, సానుభూతి పరులు, పేదలు అందరూ కూడా ప్రజా పోరాటాల రథసారథి మహాసభల సిపిఎం పార్టీ మహాసభలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎర్రని జెండా, పనిపాటల రూపం నీవమ్మా, మా వెలుగుల జెండా.
నిరుపేదల దీపం నీవమ్మా, ఓ ఎర్రని జెండా, పరిపాటల రూపం నీవమ్మా, మా వెలుగుల జెండా, ఎర్రని జెండా, వెలుగుల జెండా.